జనవరి 28వ తేదీ, 2026వ సంవత్సరం, బుధవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు దిగుమతి భారీగా పెరిగింది. అంటే నిన్న చూసుకుంటే మొన్నటి కంటే నిన్న ఒక 40% వరకు దిగుమతి తగ్గితే, మొన్న లాగా ఈరోజు అయితే రావడం జరిగింది దిగుమతి. ఇక ధరలు చూసుకుంటే అతి భారీగా ధరలు అయితే పడిపోయాయి. ఆ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 60 రూపాయల నుంచి 70, 80, 90, 100 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 110, 120, 130, 140, 150 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 160, 170, 180, 190, 200 వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో 200 నుంచి 260 రూపాయల వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. నిన్న చూసుకుంటే సూపర్ టాప్ 400, ఈరోజు 260 రూపాయలు. నిన్నటి కంటే 140 రూపాయల వరకు టాప్ ధర తగ్గింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.